పదిహేడు కాలేజీల్లో ఎన్నడూ లేని విధంగా మరి మాకున్నటువంటి రిజర్వేషన్లో కొరత విధించాడు ఫిఫ్టీ పర్సెంట్. అంటే దళితులు వైద్యులు అవ్వకూడదు, దళితులు కనీసం డెంటల్ డాక్టర్లు కూడా అవడానికి వీల్లేదు. నీ ఉద్దేశం ఏంటి? దళితుల దగ్గర ఆరోగ్య దళిత డాక్టర్ల దగ్గర ఎవరు చూపించుకోకూడదు అనేది నీ ఉద్దేశమా? మాకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు దళితుల మేనమామ నేను చెప్పుకుంటూ దళితులు మమ్మల్ని అధికారంలో తీసుకొస్తే మిమ్మల్ని అందనాలు లెక్కిస్తాం, మీకు పట్టం కడతామని కళ్ళబొల్లి మాటలు చెప్పి దళితుల ఓట్ల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినమ్మటే తన బుద్ధి చూపించుకుంటూ వస్తున్నాడు. ఏ విధంగా అంటే మరి మీరు చూస్తే చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు ఎమ్మెల్సీని తన బస్సులో తన యాత్రలో తిప్పుకుంటున్నాడు. అలాగే బహిరంగ సమావేశాల్లో తన పక్కన కూర్చోబెట్టి తిప్పుకుంటున్నాడు. అలాగే శిరోముండనం కేసులో మరి ఏదైతే శిక్ష పడినటువంటి వ్యక్తి ఆల్రెడీ తోట త్రిమూర్తులు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన ఆయనపై అభియోగాలు ఉన్నప్పటికీ ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. అదేవిధంగా ఆయనకి శిక్ష పడ్డప్పటికీ ఆయన ఎమ్మెల్సీ సీట్ని కన్ఫర్మ్ చేశారు. అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఒక మాస్క్ కోసం అడిగినందుకు ఆయన్ని మెంటల్గా మెంటల్ వాడిగా చిత్రీకరించి రోడ్డు మీద చేతులు కట్టేసి అతన్ని మరి సుధాకర్ గారిని అతన్ని మరి చనిపోయేలా ప్రేరేపించి అతని చావు కారణమైనటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది దళితులందరూ ఆలోచించాలి.
సుబ్రహ్మణ్యం కాదు, సుధాకర్, డాక్టర్ డాక్టర్.
అంటే మిమ్మల్ని చంపినా, కొట్టినా, తిట్టినా, మీకు శిరోముండనం చేసినా, మీ మీద మూత్రం పోసినా, మీ పథకాలన్నీ తీసేసినా, మీ వాడల్లో మీ మహిళలపై అత్యాచారాలు చేసినా, దాడులు చేసినా, మీరు కేసు పెడితే కేసులు ఒక్కటి కూడా రిజిస్టర్ కాకుండా, మీ జాతిలో ఎటువంటి అన్యాయం న్యాయం జరగకుండా ఈ జాతి మొత్తాన్ని నిర్వీర్యం చేసే పథకంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉంటుంటే దీన్ని మనం ఏ విధంగా చూడాలి? అలాగే రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ప్రత్యేక చట్టాల ద్వారా, ప్రత్యేక హక్కుల ద్వారా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు మాకు కొనసాగిస్తున్నటువంటి ఇరవై ఏడు పథకాలను నిస్సిగ్గుగా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అలాగే అతని ప్రభుత్వం దళితుల గురించి మీరు ఏమనుకుంటున్నారు? అంటే విదేశీ విద్యా విధానం పేరుతో అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న విదేశీ విద్యా విధానాన్ని తీసేసి జగనన్న విదేశీ విద్యా విధానాన్ని పెట్టుకుంటావా? అంటే ఆ మహాత్ముడు ప్రపంచ మేధావితో నిన్ను పోల్చుకుంటున్నావా? పైపెచ్చు అందులో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఫీజులు చెల్లించగా వారి భవిష్యత్తు అంధకారంలోకి పోగా కనీసం నూతనంగా ఒక పది ఇరవై మందిని కూడా నువ్వు ఈ అంబేద్కర్ ఈ విద్యా విధానం ద్వారా విదేశాలకు పంపించిందే లేదు. అంటే దళితులు చదువుకోవడానికి వీల్లేదు.
పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించాలని చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీల్లో ఎన్నడూ లేని విధంగా మరి మాకున్నటువంటి రిజర్వేషన్లో కొరత విధించాడు ఫిఫ్టీ పర్సెంట్. అంటే దళితులు వైద్యులు అవ్వకూడదు, దళితులు కనీసం డెంటల్ డాక్టర్లు కూడా అవడానికి వీల్లేదు. నీ ఉద్దేశం ఏంటి? దళితుల దగ్గర ఆరోగ్య దళిత డాక్టర్ల దగ్గర ఎవరు చూపించుకోకూడదు అనేది నీ ఉద్దేశమా? మాకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు దళితుల మేనమామ నేనని చెప్పుకుంటూ దళితులు మమ్మల్ని అధికారంలో తీసుకొస్తే మిమ్మల్ని అందనాలు లెక్కిస్తాం, మీకు పట్టం కడతామని కళ్ళబొల్లి మాటలు చెప్పి దళితుల ఓట్ల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినమ్మటే తన బుద్ధి చూపించుకుంటూ వస్తున్నాడు. ఏ విధంగా అంటే మరి మీరు చూస్తే చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు ఎమ్మెల్సీని తన బస్సులో తన యాత్రలో తిప్పుకుంటున్నాడు. అలాగే బహిరంగ సమావేశాల్లో తన పక్కన కూర్చోబెట్టి తిప్పుకుంటున్నాడు. అలాగే శిరోముండనం కేసులో మరి ఏదైతే శిక్ష పడినటువంటి వ్యక్తి ఆల్రెడీ తోట త్రిమూర్తులు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన ఆయనపై అభియోగాలు ఉన్నప్పటికీ ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. అదేవిధంగా ఆయనకి శిక్ష పడ్డప్పటికీ ఆయన ఎమ్మెల్సీ సీట్ని కన్ఫర్మ్ చేశారు. అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఒక మాస్క్ కోసం అడిగినందుకు ఆయన్ని మెంటల్గా మెంటల్ వాడిగా చిత్రీకరించి రోడ్డు మీద చేతులు కట్టేసి అతన్ని మరి సుధాకర్ గారిని అతన్ని మరి చనిపోయేలా ప్రేరేపించి అతని చావు కారణమైనటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది దళితులందరూ ఆలోచించాలి.
సుబ్రహ్మణ్యం కాదు, సుధాకర్ సుధాకర్ డాక్టర్ డాక్టర్.
అంటే మిమ్మల్ని చంపినా, కొట్టినా, తిట్టినా, మీకు శిరోముండనం చేసినా, మీ మీద మూత్రం పోసినా, మీ పథకాలన్నీ తీసేసినా, మీ వాడల్లో మీ మహిళలపై అత్యాచారాలు చేసినా, దాడులు చేసినా, మీరు కేసు పెడితే కేసులు ఒక్కటి కూడా రిజిస్టర్ కాకుండా, మీ జాతిలో ఎటువంటి అన్యాయం న్యాయం జరగకుండా ఈ జాతి మొత్తాన్ని నిర్వీర్యం చేసే పథకంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉంటుంటే దీన్ని మనం ఏ విధంగా చూడాలి? అలాగే రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ప్రత్యేక చట్టాల ద్వారా, ప్రత్యేక హక్కుల ద్వారా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు మాకు కొనసాగిస్తున్నటువంటి ఇరవై ఏడు పథకాలను నిస్సిగ్గుగా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అలాగే అతని ప్రభుత్వం దళితుల గురించి మీరు ఏమనుకుంటున్నారు? అంటే విదేశీ విద్యా విధానం పేరుతో అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న విదేశీ విద్యా విధానాన్ని తీసేసి జగనన్న విదేశీ విద్యా విధానాన్ని పెట్టుకుంటావా? అంటే ఆ మహాత్ముడు ప్రపంచ మేధావితో నిన్ను పోల్చుకుంటున్నావా? పైపెచ్చు అందులో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఫీజులు చెల్లించగా వారి భవిష్యత్తు అంధకారంలోకి పోగా కనీసం నూతనంగా ఒక పది ఇరవై మందిని కూడా నువ్వు ఈ అంబేద్కర్ ఈ విద్యా విధానం ద్వారా విదేశాలకు పంపించిందే లేదు. అంటే దళితులు చదువుకోవడానికి వీల్లేదు. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి